TunePocket dot com.
ipower newschannelకి స్వాగతం, సుస్వాగతం. H P V వ్యాక్సిన్ తోనే క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టగల విశాఖపట్నం, డిసెంబర్ ఆరు. హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్తోనే మహిళల గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టగలమని కింగ్ జార్జ్ ఆసుపత్రి డాక్టర్ పి శివానంద అన్నారు. చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా యూనిట్ సంయుక్తంగా కోట వీధి సమీపంలో ఫిషర్మెన్ కమ్యూనిటీ హాల్లో శుక్రవారం.
అంటే చెప్పింది వినాలి. సో ఆ చెప్పింది వినడానికి మీ మైండ్ పర్ఫెక్ట్ గా ఉండాలి. సో అందుకే మీరు సైలెంట్ గా ఉంటే, ఇది టీచర్ చెప్తే ఎలా క్లాస్ వింటారో మీరు అలా వినాల్సిన అవసరం ఉంది. అందుగురించనే దయచేసి సైలెంట్ గా ఉండండి. పేరెంట్స్ శ్రద్ధగా వినండి, అట్ the same time పిల్లలు కూడా మీరు శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. సో వేదిక అలంకరించిన పెద్దలందరికీ అండ్ గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు మన దగ్గరికి ఈరోజు రాలేదు, ముఖ్యమంత్రి గారు వచ్చారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఉండడం వల్ల సార్ మన కార్యక్రమానికి రాలేకపోయారు. సో వచ్చిన పిల్లలకి నా శుభాశీస్సులు అండ్ పేరెంట్స్కి నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం మొదలు పెట్టడం అనేది నిజంగా నేను చాలా చాలా అప్రిషియేట్ చేసే డేగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇది మాట, మనం ఒక మహమ్మారిని అదుపులో పెట్టాలి అంటే దానికి పవర్ఫుల్, కానీ వ్యాక్సిన్ ఉందని కొంతమందికి మాత్రమే తెలుసు, చాలా మందికి తెలియదు, చాలా మందికి తెలియదు. దీనికి షరీన్ మేడం పర్ఫెక్ట్ గ్రూప్ ఎంచుకున్నారు. అందుకు నేను మేడం గారికి కంపల్సరీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే media is the most powerful weapon which can kill anything, which can kill anything. ఇటువంటి మహమ్మారిని చంపడానికి ఈరోజు మీడియాని ఎంచుకున్నందుకు మేడం మీకు మరొకసారి ధన్యవాదాలు.
అయిపోయింది, అయిపోయింది.